గరుడ పురాణము ప్రాకారం ఏ పాపం చేస్తే ఏ జన్మ వస్తుంది? ఓ సోదరులరా, ముందలి జన్మలన్నీ వెనుకటి జన్మలతో బంధితాలై ఉంటాయి.
అప్పట్లో చేసిన పాపపుణ్యాల ఫలాలలో తారతమ్యాలే ఇప్పట్లో వీరనుభవించే కష్టసుఖాలు.
దీనినే కర్మవిపాకమనవచ్చును. ఒక జన్మలోని మహాపాపాలకి నరకంలో శిక్షణనుభవించి కూడా మరుజన్మలో ఆ పాపానికి
తగిన యోనిలో జన్మిస్తారు.
ఈ జన్మంలో పుణ్యం చేస్తే కథ మారవచ్చు. ఏ పాసానికి ఏ జన్మ వస్తుంది ఇప్పుడు తెలుసుకుందాము. బ్రాహ్మణుని గాయపరచుట చేస్తే క్రిమి, కీటక, పురుగుగా పుడతారంట. గో హత్య ఒకే జన్మలో చేస్తే చండాల, మరుగుజ్జు అవుతాడు.
బ్రాహ్మణుడై మాంసభక్షణ చేస్తే అతిరక్ష అనే కుష్టుగా జన్మిస్తారు. బ్రాహ్మణుడై మద్యపానం చేస్తే వక్ర, అసితదంతగా జన్మిస్తారు. శ్రాద్ధంలో అశుచి ఆహారం పెట్టుట చేస్తే చిత్రకుష్టువు అనే రోగిగా జన్మిస్తారు.
అబద్ధపు సాక్ష్యం చేస్తే మూగుగా జన్మిస్తారు.
పంక్తిలో వలపక్ష భోజనం చేస్తే ఒంటికన్నుగా జన్మిస్తారు.
పెళ్లిని చెడగొట్టుట చేస్తే
కాలితో తన్నుట చేస్తే కుంటిగా జన్మిస్తారు.
అబద్ధాలు చెప్పుట చేస్తే నత్తి, సంగిగా జన్మిస్తారు. అబద్ధాలను చెప్పించి వినుట చేస్తే చెవిటిగా జన్మిస్తారు. శివధనాపహరణ, నిర్మాల్యం వాడకం చేస్తే శిశ్నం నొప్పిగా జన్మిస్తారు. విషం పెట్టుట చేస్తే జడ, ఉన్మత్తగా జన్మిస్తారు. ఇళ్లు తగలబెట్టుట చేస్తే పుట్టులగా జన్మిస్తారు.
రత్నాల దొంగతనం చేస్తే హీనత్వంగా జన్మిస్తారు.
లోహాది చౌర్యం చేస్తే నిర్ధనుడుగా జన్మిస్తారు. అన్నం దొంగతనం చేస్తే ఎలుకగా జన్మిస్తారు. ధాన్యం దొంగతనం చేస్తే మిడతగా జన్మిస్తారు. నీళ్లు దొంగతనం చేస్తే చాతకపక్షిగా జన్మిస్తారు. కూరల పరిమళ ద్రవ్యాల అపహరణ చేస్తే చుంచుగా జన్మిస్తారు. మాంసం దొంగతనం చేస్తే గ్రద్దగా జన్మిస్తారు. తేనె దొంగతనం చేస్తే దోమగా జన్మిస్తారు. ఉప్పు దొంగతనం చేస్తే చీమగా జన్మిస్తారు. చెప్పులు, గడ్డి దూది అపహరణ చేస్తే మేకగా జన్మిస్తారు.